జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. పాడి కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కౌశిక్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఎల్కతుర్తి, వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో పార్టీ ఒక పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. రజతోత్సవ సభ. ఆ సభకు అందరూ కూడా పార్టీ కుటుంబ సభ్యులు, అన్ని గ్రామాల ప్రజలు, ట్రాన్స్పోర్టు వెహికల్స్ అన్నీ కూడా పార్టీ ఏర్పాటు చేసింది. మన కుటుంబ సభ్యులు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి విద్యావేత్తలను కావచ్చు, రైతులను కావచ్చు, పార్టీ అనుబంధ సంఘాలను కావచ్చు, పెద్ద ఎత్తున ఆ సమావేశానికి తరలించాలని చెప్పని పార్టీ కుటుంబ సభ్యులందరూ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా కార్యక్రమాన్ని, ఈ బహిరంగ సభను విజయవంతం చేయాలని చెప్పని వీణవంక మండల బీఆర్ఎస్ పార్టీ వైపు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనందరికీ కూడా తెలుసు, గత ఎన్నికల్లో పార్టీ ఓటమి పాలైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీల విషయంలో గత పద్దెనిమిది మాసాల నుంచి, దాదాపు పది పదహారు మాసాల నుంచి కూడా పార్టీ ప్రజల వైపు నుంచి పోరాడుతూ ఉంది ప్రతిపక్ష పార్టీగా. ఆనాడు.
సకాలంలో చేయలేకపోయింది. అవన్నీ కలబొల్లి హామీలని ప్రజలు గుర్తించారు. మరి ఈ మధ్య కాలంలో మన నాయకుడు ఎమ్మెల్యే గారు పాడి కౌశిక్ రెడ్డి గారు రాష్ట్ర స్థాయిలో మంచి గుర్తింపు వస్తుందని, మరి బీఆర్ఎస్ పార్టీకి బలమైన నాయకుడు అని చెప్పేసి కొంతమంది పని కట్టుకొని కౌశిక్ రెడ్డి గారి మీద లేనిపోని మాటలు సృష్టించుతూ ఈ ఈ సభను ఈ సభ జరగకుండా సభ లోపల ఇతన్ని బ్లేమ్ చేసినట్లయితే చిన్నభిన్నమవుతుందనే ఆలోచనతోని కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఆ ఆరోపణలో నిజం లేదని మరి గుండేడు ప్రజలు వాళ్ళ వాళ్ళకు అవసరాల దృష్టిలో దేవాలయం కోసం అడిగిన దాన్ని కౌశిక్ రెడ్డి గారు అడిగిందని చెప్పేసి చెప్పిర్రు. అది నిజం కాదు, త్వరలోనే నిజాలు బయటపడతాయి. కాబట్టి మరి అలాంటి ఆరోపణలు ఇక నుండి చేయొద్దని మండల పక్షాన మేము చే తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా మండల ప్రజలందరూ రేపు జరగబోయే సభను విజయవంతం చేయాలని పేరు పేరున తెలియజేయడం జరుగుతుంది.
జిల్లాలో జరగబోయే బీఆర్ఎస్ రజతోత్సవ సభకు మరి వీణవంక మండలం నుండి ప్రజలందరూ, కార్య బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు మరియు మా మాజీ ప్రజాప్రతినిధులు, మా వార్డు మెంబర్లు, ప్రజ ప్రతి ఒక్కరు కూడా పెద్ద ఎత్తున మరి మన వీణవంక మండలం నుండి తరలి రావాలని, మరి బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల సంక్షేమం కోసము, ప్రజల యొక్క అభివృద్ధి కోసమే, తెలంగాణ కోసమే పుట్టిన పార్టీ, తెలంగాణ కోసమే త్యాగం చేసిన పార్టీ. మరి ఈ పార్టీ మన యొక్క తెలంగాణ ఆత్మ గౌరవాభిమానం కాపాడుకోవాలనుకుంటే మనం పెద్ద ఎత్తున మరి ఈ సభకు అందరం తరలి రావాలి. మరి బూటక మాటలతో.
రేపు జ- జరిగే బహిరంగ సభ మన టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించి ఇరవై ఐదవ వసంతంలోకి అడుగుపెడుతున్న సందర్భంలో మనం మన వరంగల్ జిల్లా ఎల్కతుర్తిలో బహిరంగ సభ మన కేసీఆర్ గారు నిర్వహించడం జరుగుతుంది. ఈ సభకు మన గౌరవ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు కూడా ఈ సభను ఇన్ఛార్జిగా తీసుకోవడం జరిగింది. కాబట్టి మన వీణవంక మండలం నుండి మనకు ఐదు వేల మంది టార్గెట్ మనకు ఎమ్మెల్యే గారు ఇచ్చారు. వీణవంక మండలం నుంచి ఐదు వేల మందిని తరలించాలి. ఈ తరలించే దానిలో భాగంగా మన వీణవంక మండలంలో మొన్న ఈ బస్సులు కూడా మనకు కేటాయించడం జరిగింది. అందరూ మనం పన్నెండు గంటల వరకు అన్నం తిని కనీసం పన్నెండున్నర ఒకటింటికి బయలుదేరినట్టయితే మనందరం ముందు వరుసలో సీట్లలో మన హుజురాబాద్ కూర్చుంటే మన ఎమ్మెల్యే గారికి మనం మాట్లాడినా, కేసీఆర్ గారు మాట్లాడినప్పుడైనా మనకు మంచిగా ఉంటుంది, సీట్లు కూడా దొరుకుతాయి. కాబట్టి వీణవంక మండలంలోని మన టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మన గ్రామ శాఖ అధ్యక్షులు, మన మాజీ సర్పంచులు, మన మాజీ ఎంపీటీసీలు, మన పార్టీ కార్యవర్గ మాజీ అందరికీ పేరు పేరున మన వీణవంక మండలం నుండి అత్యధికంగా తరలి రావాలని, సమయంలో టైంకి వెళ్ళాలి. మనం లేటుగా పోతే ఎక్కడ బహిరంగ సభ పోకముందు మనం ఎన్నో ఆగడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మన మన వీణవంక మండలంలో టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు గమనించాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
జరిగింది. మన మండలం ముద్దుబిడ్డ పాడి కౌశిక్ రెడ్డి, మన ప్రియతమ నేత ఎమ్మెల్యే గారు ఫస్ట్ గెలిచిండు. గెలిచిన తర్వాత మనకు పెద్ద ఎత్తున మీటింగ్ మన దగ్గరలో జరుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన మండలం మన మండలం మీద ప్రేమ ఎక్కువ, మన ఎమ్మెల్యే గారికి ప్రేమ ఎక్కువ. దాని దాన్ని దృష్టిలో పెట్టుకొని మన మండలం నుంచి రైతులు మరియు యువకులు యువకులు నాయకులు అందరు పెద్ద ఎత్తున తరలి రావాలి, రేపు జరగబోయే సభ విజయవంతం చేయాలి అని కోరుకుంటున్నా. ముఖ్యంగా మా మన ఎమ్మెల్యే గారి మీద ఆ గుండేడు గ్రామ ఆ
బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ప్రజలకందరికీ నమస్కారం. రేపు జరగబోయే టిఆర్ఎస్ పార్టీ ఆర్భవించి ఇరవై ఐదవ సంవత్సర రజతోత్సవ సభ వేడుకకు మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చావునోట్లో తలకాయ పెట్టి కొట్లాడి తెచ్చిన తెలంగాణ ఇట్లాగే మళ్ళీ ఇప్పుడు మనం జరుపుకునే రజతోత్సవ సభ భారీ ఎత్తున మన వీణవంక మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, కార్యకర్తలు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ రజతోత్సవ సభను విజయవంతం చేయగలరు. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కౌశిక్.
సందర్భంగా రేపు వరంగల్లోని ఎల్కతుర్తిలో జరగబోయే వజ్రోత్సవ సభకు వీణవంక మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున కానీ ప్రజలందరూ కానీ అధిక సంఖ్యలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని విజయం చేయ విజయవంతం చేయగలరని కోరుకుంటున్నాం. అలాగే ఎట్లాగైతే తెలంగాణ ప్రజల కోసం పుట్టిన టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణను తెచ్చిన టీఆర్ఎస్ పార్టీ, తెలంగాణకు తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ను ఉట్టిగా ఓడగొట్టినామని ఈరోజు తెలంగాణ ప్రజలందరూ బాధపడతారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్క ప్రజలు, అందరూ ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారు. అయ్యో కేసీఆర్ని ఎందుకు ఓడగొట్టుకున్నాం, రేపు రాబోయే ఎలక్షన్లలో మళ్ళీ కేసీఆర్ గారిని మేము ఈ తెలంగాణకు ముఖ్యమంత్రి చేస్తామని పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క అందరూ ప్రజలందరూ కంకణం కట్టుకున్నారు. అలాగే ఇది రేపు జరగబోయే భారీ బహిరంగ సభకు ఇది మన ఎమ్మెల్యే గారి సొంత మండలం కాబట్టి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి రావడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు మనం వీణవంక మండలం నుంచి అత్యధిక మందికి ఇక్కడ నుంచి తరలి మనం కేసీఆర్ గారి బహిరంగ సభను విజయవంతం చేయాలని నేను ఈ వీణవంక మండల బీఆర్ఎస్ పార్టీ తరఫున కోరుకుంటున్నాను.